నమస్కారం, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. నేటి కాలంలో మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పీసీఓడి. గతంలో 25 ఏళ్లు పైబడిన మహిళల్లోనే వచ్చే ఈ సమస్య ఇప్పుడు టీనేజ్ అమ్మాయిల్లోనూ వెలుగు చూస్తోంది. దీని కారణంగా మహిళల్లో సంతానలేమి, హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. అసలు ఇంతకీ ఈ pcod, PCOS అంటే ఏంటి? ఈ సమస్యలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? pcod సమస్య లక్షణాలు ఏంటి? చికిత్స విధానాలు ఏంటి? చికిత్స చేయకుండా వదిలేస్తే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది? ఎలాంటి ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలి? టీనేజ్లోనే అమ్మాయిలు ఈ సమస్యలకు గురవడానికి కారణాలేంటి వంటి వివరాల్ని మనతో చర్చించడానికి ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ స్వప్న గారు జూమ్లో యాడ్ అవుతున్నారు. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకునే వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9440066947, 9440068042. మనం మాట్లాడదాం. నమస్కారం అండి స్వప్న గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ముందుగా అసలు pcod సమస్య అంటే ఏంటి? అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాతే అది pcod సమస్యగా తెలుస్తుందా? మనకి ఇంట్లో అసలు ఎలాంటి సింటమ్స్ కనిపిస్తాయి మ్యామ్?
pcod అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. చాలా మందికి పీసీఓడికి PCOS కి వేరే అనుకుంటారు, కానీ pcod PCOS అన్న ఒకటే. ఓకే, దీంట్లో ఫస్ట్ వాళ్ళు అంటే వాళ్ళకి కనబడే సిమ్టమ్స్ ఎక్కువ వరకు ఈ మధ్య టీనేజ్ అమ్మాయిలు అండ్ వాళ్ళకి ప్రెగ్నెన్సీకి రాకపోయేసరికి, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యేసరికి అప్పుడు మమ్మల్ని కన్సల్ట్ చేస్తున్నారు. కొంచెం టీనేజ్ అమ్మాయిలు ఏంటంటే చాలా మందికి ఈ ఏజ్ లో లేట్ గానే వస్తాయిలే పీరియడ్స్, ఏం కాదులే అని నెగ్లెక్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలా నెగ్లెక్ట్ చేసి మ్యారేజ్ అయిపోయిన తర్వాత పీరియడ్స్ లేట్ అవ్వడము, ప్రెగ్నెన్సీ రాకపోయేసరికి అప్పుడు భయపడి డాక్టర్ని కన్సల్ట్ చేస్తున్నారు. దానికైనా అంటే నార్మల్ గా ఇర్రెగ్యులర్ పీరియడ్ అనేది వాళ్ళు మెనార్కి అంటే పెద్ద మనిషి అయిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ వరకు ఇర్రెగ్యులర్ గా ఉండొచ్చు. కానీ దాని తర్వాత కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉన్నాయంటే వాళ్ళు పెళ్లి కాక ముందే కన్సల్ట్ చేస్తే వాళ్ళకి pcod లక్షణ ఉన్న అనేది మేము అల్ట్రాసౌండ్ ద్వారా అండ్ హార్మోన్ టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ చేస్తాము. వాళ్ళకి కనబడే లక్షణాలలో ఒక్క ఇర్రెగ్యులర్ పీరియడే కాకుండా చాలా వెయిట్ పెరిగిపోవడము ఒకటి, కొంత ఇంకా ఎక్కువైపోయినప్పుడు అన్వాంటెడ్ హెయిర్ అంటే జెంట్స్ కి అంటే మేల్ పర్సన్ లో వచ్చేలాగా సన్నగా హెయిర్ గడ్డం దగ్గర, అప్పర్ లిప్ దగ్గర కానీ, పింపుల్స్ ఎక్కువైపోవడము, హెయిర్ లాస్ ఎక్కువైపోవడము, పిగ్మెంటేషన్, నెక్ మీద అంతా పిగ్మెంటేషన్ రావడము, ఈ లక్షణాలలో ఏదైనా ఒక 3-4 లక్షణాలు కనబడ్డా కూడా వాళ్ళు డాక్టర్ని వచ్చి కన్సల్ట్ చేయడం చాలా మంచిది.
ఎస్ మ్యామ్, అంటే ఏజ్ గ్రూప్ ఏమైనా ఉంటుందా మ్యామ్? అందరికీ వస్తుందా ఈ సమస్య?
ఏజ్ గ్రూపు ఒకప్పుడైతే కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళని చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు మాత్రము టీనేజ్ అమ్మాయిల దగ్గర నుండి ఎక్కువ వరకు 35 ఇయర్స్ వాళ్ళలో ఎక్కువ చూస్తున్నాము.
ఓకే.
వీళ్ళ సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువ వరకు సాఫ్ట్‌వేర్ అమ్మాయిలు త్వరగానే జాబ్‌లో జాయిన్ అయిపోతారు. టెన్షన్స్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ ఉంటుంది. వాళ్ళకి ఎక్సర్‌సైజ్‌కి టైం ఉండది. టైం దొరికినప్పుడు ఏదో ఒకటి తినేస్తుంటారు ఔట్ సైడ్‌లో. అందుకనే వాళ్ళలో ఎక్కువ చూస్తున్నాము.
ఎస్,
20-30 ఇయర్స్ అమ్మాయిల్లో చాలా ఎక్కువ పర్సెంటేజ్.
మీరు ఇంతకుముందు చెప్పారంటే బాడీలో చేంజెస్, హెయిర్ లాస్ చెప్పారు, అలాగే పిగ్మెంటేషన్ చెప్పారు, పింపుల్స్ చెప్పారు, ఇవన్నీ చెప్పారు కదా మ్యామ్.
ఆ!
వీటితో పాటు ఇంకా అదనంగా అంటే మనకి ఇంకేమైనా తెలుస్తూ ఉంటుందా ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో పాటు?
ఆ!
వీటితో పాటు అంటే స్ట్రెస్ లెవెల్స్ పెరగడం కానీ?
వీటితో పాటు ఈ లక్షణాలు ఉంటవి. ఇంకా వాళ్ళకి అంటే బాగా లావవ్వడం, ఒబెసిటీ మెయిన్‌గా. ఒబెసిటీ ప్రాబ్లమ్ ఉంటుంది. సడెన్‌గా అంటే ఒకేసారి ఒక 1 మంత్‌లో 2, 3 కేజెస్ కూడా పెరిగిపోతారు. అది కొంచెం నెగ్లెక్ట్ చేసేస్తారు. 1 ఇయర్ లోపల ఏ 10, 15 కేజెస్ కూడా పెరిగిపోయినా మేడం అనుకుంటూ వస్తారప్పుడు. అది కొంచెం ముందే నోటీస్ చేస్తే ఒక్కసారి పెరిగిన వెయిట్‌ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళలో అంత వెయిట్ పెరిగిందంటే ఈ పీసీఓడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ PCOD అని ఉంటుంది. అంటే ఒక type of the diabetic nature అన్నమాట అది. అది ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు. ఈ అమ్మాయి పుట్టినప్పుడే వెయిట్ ఎక్కువ తేటి పుట్టిండొచ్చు. లేదా వీళ్ళ మదర్ ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు ఆమె డయాబెటిక్ ఉండిండొచ్చు. అవన్నీ ఇంకా వాళ్ళకి అంతగా నోటీస్ చేయరు కదా! వీళ్ళకి ఆ డయాబెటిక్ నేచర్ అనేది ఉన్న వాళ్ళలో చాలా వెయిట్ పెరుగుతారనమాట అనుకోకుండానే. వీళ్ళకి ఏమైతది, కొంచెము యంగ్‌గా ఉన్నప్పుడు ఏమవుతుంది, స్కూల్లో ఉన్నప్పుడు కొంచెం ఆడుకుంటుంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి అంతగా లావు కారు. వీళ్ళు ఒక్కసారి జాబ్‌లో జాయిన్ అవ్వగానే ఆ లక్షణాలు ఎక్కువ బయటపడిపోతాయి. వీళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నట్టు. వీళ్ళలో ఎక్కువ ఫ్యూచర్‌లో కూడా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. డెఫినిట్‌గా అంటే డయాబెటిక్‌కి పోవచ్చు వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉండి ఇది ఉంటే. తర్వాత ఇదే పీసీఓఎస్‌లో ఒక్కొక్కసారి థైరాయిడ్ కూడా యాడ్ అయిపోతుంది. తర్వాత వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి బాగా ప్రాబ్లమ్ అవుతుంటది.
ఓకే మ్యామ్, అంటే నార్మల్ వెయిట్
పొట్ట కూడా పెరుగుతుంది కొంతమందికి ఒబెసిటీలో. ఓవరాల్‌గా వెయిట్ ఒక్కటే కాకుండా అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. అది కూడా ఒక లక్షణం.
ఓకే, నార్మల్ వెయిట్ గెయిన్ అంటే కొంచెం డైట్ కంట్రోల్, ఎక్సర్సైజ్ ఇవి చేస్తే తగ్గిపోతుంది. కమింగ్ టు the PCOD, డెఫినెట్గా PCOD ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తగ్గుతుందా మ్యామ్?
వీళ్ళలో అవును. అవును. వీళ్ళలో PCOD ఉండి ఒబెసిటీ స్టార్ట్ అయిందంటే మాత్రము వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటేనే తగ్గుతది. ఓన్లీ వాళ్ళు ఎంత డైట్ చేసినా కూడా వాళ్ళకి అంత కనబడదు. దాంతో వాళ్ళు డిప్రెషన్‌కెళ్ళిపోతారు. మేము అసలు ఏమీ తినట్లేదు, అయినా మాకు వెయిట్ ఇంత కూడా తగ్గట్లేదు, చాలా ట్రై చేస్తున్నాం మేడం అంటారు. కరెక్టే, వాళ్ళు పాపం ట్రై చేస్తూనే ఉంటారు డైట్ కంట్రోల్ చేసి.
కానీ వాళ్ళకి తగ్గదు. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి ఒక్క డైటు, ఎక్సర్సైజు అండ్ మెడికేషన్ 3 ఉన్నాయి అనుకోండి, వాళ్ళ డెఫినెట్ గా తగ్గే అవకాశం ఉంటది వెయిట్.
ఓకే మ్యామ్, మీ దగ్గరికి ఎక్కువగా వచ్చే కేసెస్లో PCOD సమస్య స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజులకు గ్రహించి వచ్చిన వాళ్ళు ఉన్నారు మ్యామ్? ఇయర్స్ పడుతుందా, మంత్స్ పడుతుందా?
వాళ్ళు అంటే ఈ మధ్య కొంచెం అవేర్నెస్ పెరిగింది అనుకోండి. టీనేజ్ అమ్మాయిల్ని కూడా, ఇప్పుడు స్కూల్లో ఉన్న అమ్మాయిల్ని కూడా మదర్ తీసుకొని వస్తున్నది. ఇంటర్మీడియట్ అంటే ఎక్కువ మేము చూస్తున్నది ఏంటంటే 9th class అంటే అప్రాక్సిమేట్ గా 14-15 ఇయర్స్ నుంచి 17 ఇయర్స్ అమ్మాయిలు ఇర్రెగ్యులర్ కాగానే భయపడిపోతున్నారు. 2-3 మంత్స్ పీరియడ్ రాలేదు అనగానే పేరెంట్స్ తీసుకొని వస్తున్నారు. వాళ్ళు వెయిట్ పెరుగుతున్నా కూడా కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండట్లేదు అంతగా, కానీ వెయిట్ ఒక్కటే బాగా పెరిగిపోతుంటది. అందులో కూడా ఒక్కోసారి చూసినప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్ లేకుండా కూడా PCOD చూపిస్తుంటది లక్షణాలు. అందులో కొంచెం కొంతమందికి అంటే అది చాలా తక్కువ వైలుగా ఇక వెయిట్ పెరగానే వాళ్ళు డైట్ అంతా స్టార్ట్ చేసి అలా కూడా తగ్గకపోయేసరికి అప్పుడు కన్సల్ట్ చేస్తున్నారు డాక్టర్ని. కానీ అన్ని లక్షణాలు అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉండడము, వెయిట్ పెరిగిపోవడము, కొంచెం పింపుల్స్ ఎక్కువైపోయిన వాళ్ళు మాత్రం తొందరగా కన్సల్ట్ చేస్తున్నారు డాక్టర్ని. ఇంకా తర్వాత మెయిన్ గా మ్యారేజ్ అయ్యాక, ఇంకా మ్యారేజ్ అంటే అప్రాక్సిమేట్ గా మన ఇండియన్స్ చేసుకునేది 22-23 ఇయర్స్ నుంచి 25-26 ఇయర్స్ లోపల మ్యారేజ్ చేసుకుంటారు కదా. జస్ట్ మ్యారేజ్ అయిన వెంటనే అంటే 1 ఇయర్ వరకు పర్వాలేదు, బాగానే వెయిట్ చేస్తారు వాళ్ళు కూడా. అంటే కొంతమందికి మరీ రెగ్యులర్ గా ఉండవు, 1.5-2 మంత్స్ పీరియడ్స్ వస్తుంది, అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఒక 1 ఇయర్ వెయిట్ చేసి వస్తారు. ఇక బాగా ఇర్రెగ్యులర్ అంటే పెళ్లి కాగానే ఓ 6 మంత్స్ లోపలనే చాలా పీరియడ్సే రావట్లేదు, పీరియడ్ రాకపోతే ఎలా ప్రెగ్నెన్సీ వస్తది అని ఇంకా వాళ్ళ అత్తగారు వాళ్ళు చెప్తారు కదా, అయ్యేసరికి వెంటనే కన్సల్ట్ చేసేస్తారు 6 మంత్స్ లోపల. అప్పుడు వాళ్ళలో కొంచెం తొందరగా కన్సల్ట్ చేస్తే ఏంటంటే ఇరెగ్యులర్ పీరియడ్ గా ఉన్నప్పుడు ఏంటి వీళ్ళకి అండోత్పత్తి జరగదు కదా, PCOD ఉన్నప్పుడు అండోత్పత్తి సరిగ్గా రాదు కాబట్టి ప్రెగ్నెన్సీ డీలే అవుతుంటుంది. అప్పుడు మేము ఫస్ట్ చూస్తాము ఎంత టైప్ అంటే వాళ్ళ LH levels, అంటే ఒక హార్మోన్ ఉంటుంది LH luteinising hormone అని. వాళ్ళకి చాలా రోజుల నుంచి PCOD ఉన్నది అనుకోండి, మేము సెకండ్ డే ఆఫ్ the period లో ఆ LH levels చూసుకొని, అంటే టెస్టోస్టిరాన్ లెవెల్స్, అంటే టెస్టోస్టిరాన్ ఏంటి అంటే నార్మల్ గా ఫీమేల్లో తక్కువ ఉంటుంది, మేల్లో ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ ఎక్కువ రోజులు అయిపోయింది PCOD, అందుకనే అండోత్పత్తి జరగట్లేదు అనుకున్నప్పుడు ఈ రెండు లెవెల్స్ చూసుకొని ఫస్ట్ వాళ్ళకి ఇక రెండింటికి తగ్గట్టుగా అనమాట. ఫస్ట్ తొందరగా మాకు ప్రెగ్నెన్సీ కావాలి అన్న ముందు ఒక 2-3 మంత్స్ కి ముందు PCOD treatment తీసుకుంటూ ప్లస్ డైట్ చేస్తూ మొత్తం స్ట్రెస్ ఫ్యాక్టర్, వాళ్ళకి ఏమైనా స్ట్రెస్ ఉంటే అన్ని తగ్గించుకొని ఆ తర్వాత 2-3 మంత్స్ తర్వాత కొంచెం రెగ్యులరైజ్ చేసి పీరియడ్ని అప్పుడు అండోత్పత్తి జరగడానికి మెడికేషన్ స్టార్ట్ చేసి దాన్ని చూస్తాం అన్నమాట.
అలాగే మ్యామ్,
వాళ్ళలో రెస్పాన్స్ మంచిగా వస్తుంది.
సంతానలేమి అనేసరికి విమెన్లో PCOD ఒక్కటే రీజన్ ఉంటుందా? అది కాకుండా వేరే ఏమైనా ఉంటాయా మ్యామ్? అది కాకుండా
అంటే అది ఒక్కటే రీజన్ అని అనలేము. అది ఉన్నప్పుడు ఏంటి అంటే అండోత్పత్తి బాగా ఉండి కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందట్లేదు అనుకోండి, అప్పుడు హస్బెండ్ సైడ్ నుంచి కూడా ఏమైనా ప్రాబ్లం ఉందా అది పోతాము. ఆ తర్వాత వాళ్ళ కొంతమందికి ట్యూబల్ ఫ్యాక్టర్స్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ కూడా బ్లాక్ ఉండొచ్చు. ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ ఉండి అలా కూడా ప్రెగ్నెన్సీ అందట్లేదా అనే దానిని నెక్స్ట్ చూస్తాము. ఇప్పుడు PCOD లేకుండా ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు మాత్రము మేము వేరేవన్నీ కూడా రూల్ అవుట్ చేసుకుంటాము. PCOD ఉంది అంటే మాత్రం ఫస్ట్ వాళ్ళ అండోత్పత్తిని ఫాలో అప్ చేయాలి. వాళ్ళ అండోత్పత్తి బాగుందా లేదా అనేది మనం చూడాలి. వీళ్ళలో ఏంటంటే చాలా మందికి ఎలా ఉంది అంటే చాలా భయపడిపోతున్నారు ఈ మధ్య. అంటే PCOD ఉంది అని అనగానే వాళ్ళ అత్తగారు వాళ్ళంతా ఈ అమ్మాయికి PCOD ఉంది, చుట్టుపక్కల వాళ్ళు ఎవరో చెప్తారు కదా, వీళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ రాదులే అని. కానీ అది కరెక్ట్ కాదు. PCOD ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రాదు అనేది కరెక్ట్ కాదు. కాకపోతే వాళ్ళు బాగా నెగ్లెక్ట్ చేసి ఉండి చాలా ఇయర్స్ నుంచి ఉన్నప్పుడు మాత్రము వాళ్ళ అండోత్పత్తి రావడానికి కొంచెం టైం పట్టొచ్చు. కొంతమందికి మేము ఎంత చెప్పినా కొంతమంది డైట్ కూడా సరిగ్గా ఫాలో కారు. ఎక్కువ వరకు చెప్తామన్నమాట, మీరు డైట్ ఫాలో కావాలి, టెన్షన్స్ తగ్గించుకోవాలి, బాగా ఎక్సర్సైజ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని. చేస్తున్నాం మేడం అంటారు, కానీ సరిగ్గా చేయలేనుకోండి వాళ్ళకి అంత రెస్పాండ్ కూడా రాదు. ఇక వాళ్ళు ప్రెగ్నెన్సీకి బాగా తొందరపడుతున్నారు, అత్తగారింట్లో ప్రాబ్లం ఎక్కువైపోతున్నాయి మాకు అని వస్తే మాత్రము అప్పుడు లాప్రోస్కోపిక్ చేసి ఆ ఓవరీస్ కొంచెం డ్రిల్లింగ్ చేసి వాటి దాన్ని ఇది తగ్గిస్తామన్నమాట. దాని నేచర్ తగ్గుతుంది. దాంతో వాళ్ళకి కొంచెం ఎగ్ స్టిమ్యులేషన్ అయ్యి తొందరగా కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటది.
At the same time ma'am, అంటే ఒక ఉమెన్ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ కూడా అయిందంటే PCOD సమస్యలు లేవు అని అనుకోవచ్చా మ్యామ్?
లేవని అనుకోవచ్చు వాళ్ళకి. ఎందుకంటే అండోత్పత్తి బాగా జరిగింది అంటే PCOD సమస్య లేదు. కాకపోతే కొంతమందికి ఆఫ్టర్ డెలివరీ కూడా ఓవర్ వెయిట్ అయిపోయి సెకండ్ టైంకి ఇష్యూస్ వచ్చి రెగ్యులర్ పీరియడ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఫస్ట్ టైం మంచిగా అయిందంటే వాళ్ళకి లేదని అనుకోవాలి. దానికి పట్టించుకోవాల్సిన అవసరము లేదు. మాకుందా PCOD అని వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. అదే
ఓకే, PCOS అంటే మ్యామ్?
అసలు యాక్చువల్లీ పీసీఓడికి పీసీఓఎస్కి పెద్దగా తేడా ఏం లేదు. అంటే ఒకప్పుడు ఏంటి అంటే పీసీఓడి అనేది తక్కువ, అంటే తక్కువ శాతం ఉండేదన్నమాట. ఇప్పుడు నాకు 32 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మేము ఒకప్పుడు మా బుక్స్ లో చదువుకున్నప్పుడు కూడా పీసీఓడి అనే పేషెంట్ ఏం మనకు ఒక్కరు కూడా రావట్లేదు ఏంటి ఏంటి అనుకునే వాళ్ళం అనమాట. ఆ తర్వాత తర్వాత ఈ మధ్య కాలంలో అంటే ఒక 10 to 15 years లో మెల్లి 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 మెల్లిగా పెరిగిపోతుంది. దాంతో ఏంటి అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అనే దానిని చేంజ్ చేసుకున్నాం అనమాట. అంటే polycystic ovarian disease and polycystic ovarian syndrome almost సేమే, కొంచెం లక్షణాలు ఎక్కువైపోయినాయి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయి ఇదంతా ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ వచ్చి వీళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి ఇలా ఎక్కువ సఫర్ అవుతున్నప్పటి నుంచి దాని నేమ్ చేంజ్ అయిందే కానీ లక్షణాలు కొంచెం పెరిగిపోయినాయి అనమాట. దాంతో ఇప్పుడు సిండ్రోమ్ అని ఎవరిని డిసీజ్ లాగా ట్రీట్ చేయట్లేదు అనకుండా సిండ్రోమ్ అని అంటున్నాం అనమాట. పీసీఓఎస్ అని ఎక్కువ పిలుస్తున్నాం, పీసీఓడి అనే దాన్ని తక్కువ మెన్షన్ చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే మ్యామ్, మన
లక్షణాలను బట్టే కానీ పెద్ద చెప్పండి.
ఓకే, ఒక కాలర్ కవిత పాలకొల్లు నుంచి రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం అండి కవిత గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్య ఏంటో డాక్టర్ గారితో మాట్లాడండి.
ఓకే అండి. హలో, నమస్తే మేడం.
హలో,
హలో, నమస్తే అండి.
చెప్పండి సమస్య చెప్పండి.
నేను పీసీఓడి ప్రాబ్లంతో నేను చాలా సఫర్ అవుతున్నాను మ్యామ్ రీసెంట్లీ.
నమస్తే అమ్మా, చెప్పు.
అండ్ అలానే నేను ఓవర్ వెయిట్ కూడా ఉంటాను. సో ఓవర్ వెయిట్ తగ్గాలి అంటే ఎక్సర్సైజ్లు చేస్తుంటే నాకు ఈ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుందా? అండ్ అలానే ఈ పీసీఓడి ప్రాబ్లంతో నాకు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా? ఏమైనా మీరు ఏమైనా సజెస్ట్ చేయగలరా? ఎలా ఉంటే మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది? అండ్ అలానే ఓవర్ వెయిట్ కూడా ఎలా తగ్గాలి? సో
ఓకే అమ్మా, నీ ఏజ్ చెప్పలేదు నాకు.
age 21 years,
అన్మ్యారీడేనా?
unmarried ma'am.
Okay, ఎంత వెయిట్ ఉన్నావమ్మా?
75.
ప్రస్తుతం నీ వెయిట్ ఎంత ఉంది?
75 అంటాం.
75.
75. నీ హైట్ ఎంత ఉంటావు?
Height 4 5 points.
5.4,
5.4.
5 5 0 5.0.
5.
5.0.
ఓ 5 ఉన్నావు.
5 ఉంటాను.
5 అంటే నువ్వు చాలా ఓవర్ వెయిట్ అన్నట్టే అమ్మా అది నీది.
Yes ma'am.
అంటే నీకు ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు వెయిట్ పెరిగావు లేదా చిన్నప్పటి నుంచి వెయిట్ ఉన్నావా?
చిన్నప్పటి నుంచి నేను వెయిట్ ఉంటాను మ్యామ్.
ఓకే అమ్మా. మెయిన్ గా ఏంటి అంటే నీకు ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ చాలా ఉన్నదా? మెడిసిన్ తీసుకుంటేనే పీరియడ్ వస్తున్నంత లక్షణం ఉందా, లేదంటే మెడిసిన్ వాడకపోయినా ఒక 2-3 మంత్స్ కి పీరియడ్ వస్తున్నదా నీకు?
మెడిసిన్ అనేవి వస్తున్నాయి మ్యామ్.
వస్తున్నాయా?
Yes ma'am.
వినపడట్లేదు.
Yes ma'am, వస్తున్నాయి, వస్తున్నాయండి.
వినపడట్లేదు. ఓకే. 2-3 మంత్స్‌కి ఒక్కసారి వస్తుందా? నెల నెలకొస్తుందా?
ఆహా, ఒక 4 మంత్స్ 5 మంత్స్ బ్యాక్ అయితే ఒక 4 మంత్స్కి ఒకసారి, 5 మంత్స్కి అలా వచ్చేది మ్యామ్. ఇప్పుడు ఒక 3 to 2 months నుంచి కంటిన్యూగా వస్తున్నాయి.
హ్మ్. రెగ్యులర్‌గా వస్తున్నాయి నీకు. అంటే నువ్వు ఇప్పుడేమన్నా డైట్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేసావా?
ఎస్ మ్యామ్. డైట్ చేస్తున్నాను మ్యామ్.
ఓకే. నీకిప్పుడు స్కానింగ్‌లో మాత్రమే నీకు PCOD అని తెలిసింది.
ఎస్ మ్యామ్, అవును.
ఓకే. హార్మోన్స్ టెస్ట్‌లు ఏమైనా చేయించుకున్నావా?
హార్మోన్స్ టెస్ట్లు అన్నీ నార్మల్గా బాగానే ఉన్నాయి మ్యామ్.
బానే ఉన్నాయి. అయితే నువ్వు
బట్ ఓవర్ వెయిట్ ఎందుకు అవుతున్నానో తెలియట్లేదు మ్యామ్. ఫుడ్ కూడా అంత ఏమీ తీసుకోను, జస్ట్ నార్మల్గానే ఉంటుంది.
అంటే నీకిప్పుడు
బట్ ఓవర్ వెయిట్ అనేది పెరుగుతూనే ఉంటున్నాను. ఎంత డైట్ చేసినా, ఎంత ఎక్సర్సైజ్లు చేసినా కూడా తగ్గట్లేదు.
తగ్గట్లేదు అంటే నువ్వు తప్పకుండా పీసీఓడికి కూడా ట్రీట్మెంట్ తీసుకొని ఇవి రెండు చెయ్యమ్మా నువ్వు. డైట్‌లో మెయిన్‌గా నువ్వు ఓన్లీ ప్రోటీన్ డైట్ చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కార్బోహైడ్రేట్ డైట్‌ని తగ్గించేసేయి. నైట్‌లో లేట్‌గా అసలు తినకు. తిన్నది కూడా నైట్ రైస్ తినకు. ఓకే.
Okay ma'am.
మధ్యాహ్నం కూడా maximum నువ్వు బ్రౌన్ రైస్‌కెళ్ళిపో.
Okay
అది కూడా 2 cups of the వండిన రైస్ కన్నా ఎక్కువ తినొద్దు.
okay
Leafy Vegetables అలా తీసుకో.
okay ma'am.
ఈ జంక్ ఫుడ్ కంప్లీట్‌గా బేకరీ ఐటెమ్స్ కానీ, స్వీట్స్, చాక్లేట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ మానేయాలమ్మా. అస్సలు అంటే టచ్చే చేయకూడదు.
Okay ma'am.
అండ్ డైలీ తీసుకునే షుగర్ లైక్ నువ్వు టీ, కాఫీలు ఏమన్నా తాగినా, మిల్క్ తీసుకున్నా brown sugar that 1 or 2 spoons sugar కన్నా ఎక్కువ వాడకు. That's brown sugar. Okay.
Okay ma'am. Okay okay ma'am.
నా డైట్ టైమింగ్స్ కూడా అంటే నీ ఫుడ్ టైమింగ్స్‌ని బాగా కరెక్ట్‌గా తీసుకోవాలి. సలాడ్స్ ఎక్కువ తీసుకో. మార్నింగ్‌లో కూడా ఒక్కసారి వీలైతే లైక్ గ్రీన్ టీ తాగు. మామూలుగా కాఫీ తాగినా కూడా బ్లాక్ కాఫీ తాగు. That also without sugar. మళ్ళీ Lime juice అట్లా మార్నింగ్ టైము వార్మ్ వాటర్‌తో లైమ్ జ్యూస్ విత్ హనీ తీసుకో.
Okay.
డైట్‌ని నువ్వు కరెక్ట్‌గా నువ్వు ఒకే రకంగా పో. ఒక వారం 10 రోజులు డైట్ చేసేసి, అబ్బా! నేను ఇంత చేస్తున్నా నాకింకా వెయిట్ తగ్గట్లేదు అని అనుకోకూడదు. ఎప్పుడు ఎవ్రీ మంత్ అంటే నువ్వు అంత వెయిట్‌ని నీకు తగ్గించుకోవాలి అంటే ఫాస్ట్‌గా తగ్గదు నీకు. ఎవ్రీ మంత్ నువ్వు 1, 2 కేజెస్ తగ్గినా నువ్వు అది మంచిగా తగ్గుతున్నాను అనే ఫీలింగ్‌లోకొచ్చి అలానే ఫాలో కావాలి.
Yes.
ప్లస్ దాంతో పాటు నీవు రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి ఈ మెట్‌ఫార్మిన్ కాంబినేషన్ ఉన్న PCOD టాబ్లెట్ అవుతే నువ్వు వెయిట్ రెస్పాన్స్ కూడా మంచిగా అవుతావు.
Okay ma'am. Okay, thank you.
అంటే Exercise, walking minimum అన్న నువ్వు 1, 1 ½ అవర్ పెట్టుకోవాలమ్మా నువ్వు డైలీ. ఇవన్నీ ఎలా అంటే నువ్వు డైలీగా చేసి ఒక నువ్వు 6 మంత్స్ తర్వాత రిజల్ట్ చూడాలి కానీ 1, 2 మంత్స్‌లో నేను తగ్గట్లేదు అని డిప్రెషన్‌లోకెళ్ళిపోకూడదు.
ఎస్, అలాగే మ్యామ్, అంటే మీరు ఇంతకుముందు చెప్పింది డైట్ మొత్తం కూడా వెయిట్ లాస్కి సంబంధించి చెప్పారు.
వెయిట్ లాసే.
ఎస్, pcod treatment అంటే ఎలా ఉంటుంది మ్యామ్?
వీళ్ళకి వెయిట్ లాస్. అదే అండి అమ్మా, మెట్ఫార్మిన్ అండ్ మయోఐనోసిటాల్ కాంపోజిషన్ లో టాబ్లెట్స్ దొరుకుతాయి. ఆ మెట్ఫార్మిన్ అంటే ఈ అమ్మాయి వెయిట్ తగ్గట్లేదు అంటే డెఫినెట్ గా ఇన్సులిన్ రెసిస్టెంట్ పీసీఓస్ అనమాట. ఒక టైప్ ఆఫ్ the ఈమె షుగర్ తత్వం ఉంటది. షుగర్ నార్మలే చూపిస్తది, కానీ ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తోటి వీటి వెయిట్ లాస్ కారనమాట. అంటే తీసుకున్న కార్బోహైడ్రేట్స్ అంతా కూడా ఆమె బాడీలోనే చేరుతుంటవి అనమాట. దాంతో ఆమె ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే మెట్ఫార్మిన్ ఇవ్వగానే ఆ డయాబెటిక్ కాదు కదా నేను నాకెందుకు డయాబెటిక్ డ్రగ్స్ ఇచ్చారు అనుకుంటారు. కానీ అలా కాదు. పీసీఓస్ లో డయాబెటిక్ లేకపోయినా సరే మెట్ఫార్మిన్ కాంపోజిషన్ లో ఉన్న డ్రగ్ తీసుకుంటే వీళ్ళకి వెయిట్ లాస్ మంచిగా అవుతారు.
ఓకే మ్యామ్, మీరు ఇంతకుముందు హార్మోన్ టెస్ట్ చేయించారా అని అన్నారు కదా, హార్మోన్ టెస్ట్ ఎందుకు చేయించాలి, అందులో ఏం తెలుస్తుంది?
అంటే ఇప్పుడు తనకి హార్మోన్స్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, థైరాయిడ్ ఇవన్నీ ఒకటి మన బ్రెయిన్ లో పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. పిట్యూటరీ గ్లాండ్ నుంచి రిలీజ్ అవుతాయి. థైరాయిడ్ కానీ, ప్రొలాక్టిన్ కానీ, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్. ఇది మళ్ళీ ఓవరీ మీద ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అంటే ఒక సైకిల్ అన్నమాట ఇది. ఇప్పుడు వీళ్ళకి కనుక ఈ ఎల్హెచ్ హార్మోన్ కనుక ఎక్కువ ఉంది అంటే డెఫినెట్ గా ఈ అమ్మాయికి చాలా రోజుల నుంచి పీసీఓస్ ఉన్నట్టు. అండ్ టెస్టోస్టిరాన్ హార్మోన్, ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ కనుక ఎక్కువ ఉంది అంటే ఈమెకి డెఫినెట్ గా మేల్ హార్మోన్ ఎక్కువ ఉంది కాబట్టి రెస్పాన్స్ తొందరగా కాదు. అప్పుడు ఇంకా టైప్ ఆఫ్ అంటే వీళ్ళకి ట్రీట్మెంట్ మారిపోతుంటుంది అనమాట. అందుకని అన్ని హార్మోన్స్ నార్మల్ గానే ఉన్నవి అంటే ఈ అమ్మాయికి హార్మోనల్ గా ఇంబ్యాలెన్స్ లేదు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పీసీఓస్ కాబట్టి డైట్ చేస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ మెడికేషన్ వాడుకుంటే తొందరగా రెస్పాన్స్ అవుతుంది. ఎల్హెచ్ ఇంబ్యాలెన్స్ బాగుంది అనుకోండి, అప్పుడు మేము ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ కాంపోజిషన్ మెడిసిన్ కూడా పెడతామన్నమాట. వాళ్ళ ఎల్హెచ్ లెవెల్స్ తగ్గిస్తే కానీ వీళ్ళకి రెస్పాండ్ రాదు అని.
ఓకే, పీసీఓడికి వన్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అది కంట్రోల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుందా మ్యామ్? అలాగే మళ్ళీ మెడికేషన్ కంటిన్యూ చేయాలా?
వచ్చే ఛాన్స్ ఉంటుందమ్మా. అవును, 100% వీళ్ళకి రెస్పాన్స్ వచ్చిన తర్వాత ఫ్యూచర్ లో మళ్ళీ ఎప్పుడు రాదు అనేది లేదు. వీళ్ళకి మళ్ళీ వెయిట్ పెరిగినా, వీళ్ళు డైట్ లో మళ్ళీ నార్మల్కి వచ్చేసినారు, యాజ్ యూజువల్ అన్ని తినేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ వెయిట్ పెరిగిపోయినారు అనుకోండి, మళ్ళీ వస్తది. వీళ్ళు ఎప్పటికీ వీళ్ళ బాడీ తత్వము, వీళ్ళ జెనెటిక్ నేచర్ కూడా అలాగే ఉండొచ్చు కాబట్టి వీళ్ళు ఎప్పుడు కానీ మెయింటెనెన్స్ లో ఉంటేనే వీళ్ళకి కొంచెం కంట్రోల్ ఉండగలుగుతుంది. లేదా లైఫ్ స్టైల్ మారిపోయింది, మళ్ళీ సెడెంటరీ లైఫ్ స్టైల్కి వెళ్ళారు, మళ్ళీ అన్ని ఫుడ్ తినేస్తున్నారు, ఎక్సర్సైజ్ నెగ్లెక్ట్ చేశారనుకోండి, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే మ్యామ్, అసలు pcod సమస్యలు లేని వాళ్ళు రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు, ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఏవైనా ఎలా ఉండాలి మ్యామ్?
ఇంకా ఎవరైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మెయిన్‌గా డైట్. ఆ జంక్ ఫుడ్‌ని అవాయిడ్ చేయడము. ఈ టీనేజ్ అమ్మాయిలంతా కొంచెం టైం ప్రకారము మంచి హెల్తీ డైటు, హోమ్ ఫుడ్ తీసుకోవడము, మినిమమ్ ఎక్సర్‌సైజ్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఒకప్పుడైతే స్కూల్స్‌లో బాగా ఒక ఒక పీటీ క్లాస్ అనేది ఉండేది. ఆ టైంలో ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకైతే అలాంటి స్కూల్స్ చాలా తక్కువున్నవి. ప్లస్ మార్నింగ్ ఎప్పుడో 7:00 స్టార్ట్ అవుతారు. నైట్ 7:00 దాకా కూర్చొని చదువుతారు. ఓకే. అదైపోగానే ఇమ్మీడియేట్‌గా వీళ్ళ ఎడ్యుకేషన్ అయిపోగానే ఇమ్మీడియేట్ జాబ్‌లో జాయిన్ అయిపోతారు. అక్కడ అంతే మార్నింగ్ పోతారు. నైట్ వరకొస్తారు. కూర్చొని చేసే వర్కే ఎక్కువుంటుంది.
ఎస్, అలాగే మీరు ఇంతకుముందు డైట్ చెప్పినప్పుడు
దాంతో దాంతో ఆ! డైట్ వీళ్ళు అంటే డైట్ కూడా అంతే అన్నమాట. వీళ్ళు వెయిట్ పెరుగుతున్నాము అని కొంచెం డౌటొచ్చినా కూడా, ఎందుకు మనం ఏమైనా జంక్ ఫుడ్ తిన్నామా? ఏముంది మన డైట్ ఏం చేంజ్ ఉందని వాళ్ళంతల వాళ్ళే రియలైజ్ అయిపోయి, మళ్ళీ ఇమ్మీడియేట్‌గా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్‌ని మార్చుకోవడము, ఎక్సర్సైజ్ చేయడము, తొందరగా రియలైజ్ అయ్యారనుకోండి, లైక్ డెఫినిట్‌గా వచ్చే ఛాన్స్ ఉండదు కదా!
ఎస్, అలాగే milk products at the same time non veg పాత్ర ఎలా ఉంటుంది మ్యామ్ వీటిలో?
నాన్ వెజ్ తింటేనే వెయిట్ పెరుగుతారు అనేది కాదు. బట్ చికెన్‌లో ఎక్కువ ప్రోటీనే ఉంటుంది కదా! ఇప్పుడు చాలా మంది చికెన్‌ని కూడా ఒక డైట్ ప్రోగ్రామ్ లాగే తీసుకోవచ్చు. Because but దాంట్లో ఏందంటే స్కిన్‌లెస్ చికెన్ తినడము. తర్వాత చికెన్‌లో ఈ breast area of the chicken, leg pieces అవి తిన్నారనుకోండి డెఫినిట్‌గా ఎక్కువవుతది. అలా కాకుండా చికెన్ తినకూడదని ఏం లేదు. చికెన్ మంచి ప్రోటీనే. అండ్ అలాగే పనీర్ కూడా వెజిటేరియన్స్‌కి పనీర్ కూడా మంచి ప్రోటీను. అండ్ పల్సెస్ అంటే అది అలాంటి డైట్‌ని ఫాలో అవుతూ మంచిగా వెజిటబుల్స్‌లో కూడా ఆకుకూరలు బాగా తీసుకున్నారనుకోండి, అండ్ హెల్తీ డైట్‌గా ఉంటుంది. ప్లస్ వెయిట్ పెరగకుండా కూడా ఉంటారు. నాన్ వెజ్‌లో మటన్ అనేది దాన్ని తగ్గించుకోవాలి. మటన్ ఒకటి, ఈ ప్రాన్స్ ఒకటి వీటిల్లో ఎక్కువ పెరుగుతారు. వెయిట్ పెరుగుతారు. కానీ చికెన్‌కి అంత ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే చికెన్ కూడా మరీ రోజు బిర్యానీ తింటా అంటే డెఫినిట్‌గా వెయిట్ పెరుగుతారు కదా! ఓన్లీ దాంట్లో ఆయిల్ లేకుండా మంచి తక్కువ అంటే తీసుకొని మసాలాలు ఎక్కువ లేకుండా బయటది కాకుండా ఇంట్లో తయారు చేసుకోవడము. అలా చేస్తే డెఫినిట్‌గా వాళ్ళ వెయిట్ బ్యాలెన్స్‌లోనే ఉంటది. నాన్ వెజ్ తోటి. ఎగ్ తిన్నా కూడా ఇప్పుడు ఎగ్ 2 ఎగ్స్ తినండి. ఒక మార్నింగ్ కానీ ఓన్లీ ఎగ్ వైట్స్. Egg whites. అలాగే ఎగ్ ఒకవేళ ఆమ్లెట్ ఏసుకున్నా కూడా ఎగ్ వైట్స్ తోటి ఆమ్లెట్స్ తింటే 2 ఎగ్స్ తోటైనా వాళ్ళకి ప్రాబ్లమ్ లేదు.
ఎస్ మ్యామ్, అంటే ఒక టైంలో మగవాళ్ళకి చెప్పేటప్పుడు మద్యపానానికి దూరంగా ఉండాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు లైఫ్ స్టైల్ చాలామంది చేంజ్ అయిపోయింది, సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు అంటే లైక్ ఆల్కహాలిక్ ఉండే ఛాన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి మ్యామ్?
ఆ! ఆల్కహాల్ ఎప్పుడూ మంచిది కాదమ్మా అమ్మాయిలకి. ఈ స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి. అది ఇక బాగా అలవాటైపోయినారు కానీ ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు వాళ్ళు అంతగా ఆల్కహాల్‌కి అలవాటైపోయినా కూడా తగ్గించుకోవడానికైనా చూడాలి. వీళ్ళకి ప్రెగ్నెన్సీ టైం వచ్చే వరకల్లా ఆల్కహాల్ ప్రెగ్నెన్సీలో తీసుకుంటే అయితే చాలా రిస్క్ ఫ్యాక్టర్స్, స్మోకింగ్ కూడా అలాగే. వీళ్ళ హార్మోన్స్ బాగా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి కాబట్టి ఈ అమ్మాయిలంతా ఆల్కహాల్కి, స్మోకింగ్కి దూరంగా ఉండాలని మేము సజెస్ట్ చేస్తాము.
Yes ma'am. At the same time అంటే చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
ఉందమ్మా. ఇప్పుడు అసలు యాక్చువల్లీ అయితే మేము చెప్తాము. ఇప్పుడు పుట్టినాక వీళ్ళ మదర్కి ఎలా ఉంటదంటే, నా పాప చాలా చబ్బీగా కావాలి, చాలా బొద్దుగా ఉండాలి అనేసి బాగా అంటే ఫుడ్ పెట్టడమే గానీ, మిల్క్ ఇవ్వడమే కానీ చాలా ఎక్కువ చేస్తారు. వాళ్ళకి చాలా ఎందుకో ఉంటది చాలా మందికి బొద్దుగా బొద్దుగా అని. కానీ it's not correct. చాలా మిల్క్ తాగించడమే కానీ, చిన్నప్పుడు బాగా పెట్ చేసుకుంటూ ఈ చాక్లెట్స్ ఇవ్వడము, జంక్ ఫుడ్ ఇవ్వడము, ఆ సన్నగానే ఉంది అని ఒకసారి లావు చేసిన తర్వాత ఒక్కసారి ఆ పిల్లల్లో ఆ ఫ్యాట్ అనేది పెరిగిపోయాక వాళ్ళ తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో సన్నగైనా కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం, మళ్ళీ టీనేజ్కి వచ్చేసరికి లావు కావడము, పెళ్ళిళ్ళు అయిపోయాక తొందరగా ఓవర్ వెయిట్. ఆ చిన్నప్పుడు ఉన్న ఫ్యాట్ సెల్స్ డెఫినెట్ గా వాళ్ళు మళ్ళీ పెద్దయ్యాక ఇమీడియట్ గా తొందరగా పెరుగుతారనమాట వెయిట్. అదే చిన్నప్పటి నుంచి సన్నగా హెల్తీగా ఉన్న వాళ్ళు పెద్దయ్యాక కూడా అంత లావు పెరగరు, అంత ఈజీ కాదు. కాకపోతే ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అన్ని పెరిగిపోయి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, మెంటలీ స్ట్రెస్ అయ్యి ఇవంతా దీంతో ఈజీగానే వెయిట్ పెరిగిపోతున్నారు. మన కంట్రోల్లో ఉన్నంత వరకు మనము చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ కూడా కేర్ తీసుకోవడమే మంచిది. నా దగ్గరికి కొంతమంది పిల్లల్ని తీసుకొని వస్తారు. మదర్ చెప్తది, అమ్మ నేను ఎంత చెప్తున్నా ఈ అమ్మాయి చాలా జంక్ ఫుడ్ ఏది వినట్లేదు, రోజు చిప్స్ కావాలంటుంది, వాళ్ళ ఫాదర్ ఏమో రోజు చాక్లెట్స్ తెచ్చిచ్చేస్తాడు, రోజు సాయంత్రం కాగానే చిప్స్ తెస్తాడు, చాక్లెట్స్ పట్టుకొస్తారు, నేను ఎంత కంట్రోల్ చేయాలన్నా ఫాదరు మా చిన్నపిల్లనే కదా అని అంటారు, ఏం చేయాలి అని. అమ్మాయి అంటే ఇప్పుడు ఏదైనా కూడా ఇట్లాంటి వాటికి పిల్లలు తొందరగా అట్రాక్ట్ అవుతారు. అప్పుడు ఏమనుకుంటుంది అమ్మాయి, ఓ మా ఫాదర్కి నేనంటే ప్రేమ, మా మదర్ ఏమో తిడుతూనే ఉంటుంది.
<laughs> Yes ma'am. ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం మ్యామ్.
అందుకనే ఫాదర్
శివాని తణుకు నుంచి. నమస్కారం అండి శివాని గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో, మీ సమస్య చెప్పండి.
చెప్పమ్మా.
నమస్తే డాక్టర్ గారు. మేడం, నేను ఈ షో చూస్తున్నాను.
యా.
ఇప్పుడు ప్రాబ్లము, నాకు ఫస్ట్ ప్రాబ్లం ఉందండి PCOD. అది ఆఫ్టర్ మ్యారేజ్ క్యూర్ అయిన తర్వాత ఇద్దరు పిల్లలు కలిగారు. ఆ తర్వాత కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను మేడం నేను. అంటే ఇది
ఓకే. అంటే నీకు పిల్లలు న్యాచురల్ గా నార్మల్ గానే వచ్చేసారా, ట్రీట్మెంట్ తో వచ్చారమ్మా?
అవును మేడం. ఆ ట్రీట్మెంట్ అంటే ఒక 1 or 2 months తీసుకున్నాను మేడం.
ఓకే. ఇద్దరు పిల్లలు నీకు.
PCOD ఉంది, అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది.
ఓకే.
మెడికేషన్ అదే మీరు ఇప్పుడు చెప్తున్నారు చూడండి మేడం, సేమ్ కాంబినేషన్ మెటాఫార్ సంథింగ్ చెప్పారు కదా మేడం.
మెట్ఫార్మిన్, మెట్ఫార్మిన్ మయో ఇనోసిటాల్ తీసుకున్నావు.
ఆ మెట్ఫార్మిన్ అది Combination use చేశాను.
Okay.
ఒక 2 months folic acid వాడాను. ఒక 2 months నాకు అంటే నీకు పెద్ద ఇష్యూ ఏం లేదు, స్టార్టింగ్ లోనే ఉంది అని చెప్పారు.
Okay. Okay. Okay.
Okay అయింది. నాకు 2 డెలివరీస్ అయిపోయాయి, బాబు పాప.
ఇప్పుడు నేను 35 ఏజ్ ఉందండి. నాకు మళ్ళీ సేమ్ వెయిట్ గెయిన్ అవ్వడము, కొన్ని హెల్త్ ఇష్యూస్ సేమ్ దీని రిలేటెడే అనిపిస్తుంది మేడం. అంటే మళ్ళీ కంటిన్యూ అవుతుందమ్మా ఇది.
ఓకే. మరి వెళ్ళావా అమ్మా ఏమైనా స్కానింగ్ చేసుకొని pcod ఏమైనా స్టార్ట్ అయిందా అనేది చెక్ చేసుకున్నావా?
స్కానింగ్ నేనేం వెళ్ళలేదు మేడం. అంటే నాకు ఇప్పుడు ఈ షో చూసాను, ఒక సజెషన్ అడుగుదామని కాల్ చేశాను.
ఓకే. ఓకే. చెప్పు. అంటే ఇప్పుడు నువ్వు వెయిట్ పెరుగుతున్నావు అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ కూడా స్టార్ట్ అయిందా?
అదే మేడం నా ప్రాబ్లం. అదేం లేదు మేడం, అలాంటి ఇష్యూస్ ఏం లేవు. జస్ట్ వెయిట్ గెయిన్ అవుతున్నాను, కొంచెం అంటే వీక్నెస్ ఉండడము అలా ఉంటుంది మేడం, హెయిర్ ఫాల్ అవ్వడము
ఓకే. ఓకే. హెయిర్ ఫాల్ ఉంది, పింపుల్స్ అలా ఏం స్టార్ట్ కాలేదు.
అంతే మేడం. నాకు మిగతా సింటమ్స్ ఏం లేవు.
ఓన్లీ హెయిర్ ఫాల్ ఉందా?
హెయిర్ ఫాల్, వెయిట్ గెయిన్ అవుతున్నాను.
ఓకే అమ్మా, ఇది నీకు ఈ 2 లక్షలు అని అన్నప్పుడు పీరియడ్స్ రెగ్యులర్ గానే ఉన్నాయి కాబట్టి నీది 100% pcod అని అనలేము.
Hello madam.
నువ్వు ఒక్కసారి థైరాయిడ్ కి కూడా వెళ్ళాలమ్మా. థైరాయిడ్ లో కూడా ఇవి 2 లక్షణాలు ఉంటాయి. థైరాయిడ్ లో ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతది, వెయిట్ గెయిన్ అవుతారు. ఓకే. దాంట్లో కూడా ఎక్కువైపోయినప్పుడు పీరియడ్స్ ప్రాబ్లం కూడా వస్తుంది థైరాయిడ్ లో. కాబట్టి నువ్వు ఒకసారి థైరాయిడ్ టెస్ట్ అండ్ స్కానింగ్ రెండు చేయించుకోమ్మా. రెండిట్లో నీకు ఏది అనేది వచ్చిందనుకో రిజల్ట్, దాని ప్రకారమే నువ్వు మెడికేషన్ కి వెళ్ళు. లేదు రెండు రాలేదనుకో నీకు, నువ్వు ఇక డైట్ ఫాలో అవుతూ అండ్ నీకు ఏదైనా స్ట్రెస్ అంటే నిద్ర సరిగ్గా లేకపోవడము, ఫిజికల్లీ మెంటలీ స్ట్రెస్ ఏమైనా ఎక్కువ ఉంటున్నదా, డైట్ సరిగ్గా టైం ప్రకారం తీసుకోవట్లేదా, నువ్వు డైట్ తక్కువ తిన్నా కూడా డైట్ ప్రాపర్ గా మెయింటైన్ చేయకపోతే టైమింగ్స్, తినగానే నైట్ లేట్ గా తినేసి పడుకోవడము, ఇవన్నీ నువ్వు ఒకసారి అబ్జర్వ్ చేసుకో. కానీ ఫస్ట్ నువ్వు వెళ్ళాల్సింది ఒకసారి రెండు టెస్ట్లకు వెళ్ళమ్మా.
ఓకే, thank you అండి.
ఒక thyroid test, sugar test and scanning కి వెళ్ళి pcod ఉందా లేదా, ఈ మూడు చేసుకుంటే దాని ప్రకారం నీకు తెలుస్తుంది.
Thank you అండి శివాని గారు కాల్ చేసినందుకు. Thank you అండి స్వప్న గారు, చాలా విషయాలు తెలియజేశారు పీసీఓడికి సంబంధించి, డైట్ కంట్రోల్ గురించి. Thank you so much అండి.
Thank you. Thank you.
చూశారు కదండి, ఇది వాళ్ళ హలో స్వతంత్ర కార్యక్రమం. తిరిగి రేపటి హలో స్వతంత్ర కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.